ఇక ఎంపీ టికెట్ ఇవ్వకుంటే నా దారి నాదే, ఎంపీ టికెట్ ఇవ్వకపోతే నా దారి నాదే అని చెప్తున్నటువంటి బీజేపీ హైకమాండ్కు సీనియర్ నేతల అల్టిమేటం. అమ్మ, బీజేపీ హైకమాండ్కు సీనియర్ నేతలు మొత్తం మీద ఇగో ఇట్లాంటి వార్నింగ్లు ఇస్తారు. నాకు ఎంపీ టికెట్ ఇవ్వకపోతే నా దారి నాదే, ఇక బీజేపీ వాళ్ళు ఏననబోండ్రి. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, జహీరాబాద్, మెదక్, వరంగల్ స్థానాల్లో సవాల్గా మారిన అభ్యర్థుల ఎంపిక. <clears throat> Malkajgiri, Mahabub Nagar, Zaheerabad, Medak, Warangal ఇగో ఈ స్థానాలు మొత్తం సవాల్గా మారినాయి అభ్యర్థుల ఎంపిక బీజేపీలో. ఇక ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి కొన్ని సీట్లు ఇచ్చే ఆలోచనలో కమలం పార్టీ. ఇక ఉండాలనా పోవాలనా అంటున్న బరిలో ఉన్న సీనియర్లు. ఏది టికెట్ ఇవ్వకపోతే కమలం సీనియర్లు ఉండమంటావా పొమ్మంటావా టికెట్ గిట్ ఇవ్వకపోతే ఇగో ఇట్లా మాట్లాడుతున్నారు. ఇక బీజేఎల్పీ నేతగా మహేశ్వర్ రెడ్డి, డిప్యూటీ లీడర్లుగా ఇక పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి, ఇక మండలిలో పార్టీ ఫ్లోర్ లీడర్గా ఇక ఏవిఎన్ రెడ్డి, ఇక త్వరలో బీజేపీ జాతీయ కార్యవర్గంలోకి రాజా సింగ్. మొత్తం మీద ఇగో ఇది ఇట్లా ఉంది. ఇది వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్త. ఢిల్లీ బార్డర్లో అదే టెన్షన్.